హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు చేపల పులుసు చేయమని మెసేజ్ చేశారు. సో 1 కేజీ ఫిష్తో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నటి సెగ మీద ఇలా కాల్చుకున్నాను. కాల్చుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీని మొత్తాన్ని ఫైన్గా లేదా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మెసేజ్ చేసి చాలా డేస్ అవుతుంది, కానీ నాకు వీడియో చేయడానికి కుదరలేదు. కాబట్టి ఈ రెసిపీ నా స్టైల్లో కాదండి, మా అత్తమ్మ రెసిపీ ఇది. సో ఆ వీడియోనే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి లాంటిది పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులో నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటే బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్రని హాఫ్ టేబుల్ స్పూను, అలాగే మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అంతటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు చెంచా వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్ వేసుకుంటే నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. సో తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న రవ్వ ఫిష్ని తీసుకుంటున్నాను మేము ఇప్పుడు. సో ఈ రవ్వ ఫిష్తోనే ఈ చేపల పులుసు అనేది ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాష్ చేసుకున్న ఈ రవ్వ ఫిష్ని అంతటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వన్స్ మనం చేపలు వేసిన తర్వాత చేపలని ఎక్కువ కదపకూడదండి. ఒకసారి అలా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేయాలి. ఇలా ఒక 2 to 3 minutes పాటు మనం మూత పెట్టుకొని వీటిని ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి. వన్స్ మూత తీసేసి ఒకసారి అంతా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశాను. ఈ కారాన్ని ఉప్పును కూడా ఒక దగ్గర వేయకుండా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా మనం వేసుకోవాలి, ఎందుకంటే అన్ని చేపలకు పట్టాలి కాబట్టి. తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, సో దాన్ని రసాన్ని తీసుకొని దీంట్లో ఒక 3 కప్స్ వరకు వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత స్పూన్తో కదపకుండా జస్ట్ ఇలా పైకి కిందికి అనుకుంటూ జస్ట్ ఇలా మూవ్ చేస్తే సరిపోతుంది. సో చింతపండు పులుపుని చూసుకుంటూ మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ టైంలోనే వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనకు బయట దొరికే లైవ్ ఫిష్, మార్కెట్లో దొరికే చేపల కన్నా కూడా మనం చెరువు దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇందులోకి జీలకర్ర మెంతుల పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మనం ఇంతవరకు ఉప్పుని యాడ్ చేయలేం కాబట్టి ఇప్పుడు చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని వేసేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 to 10 minutes పాటు మనం ఈ ముక్కలకి చింతపండు రసం పట్టే విధంగా మొత్తం మరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని ఫైనల్గా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఓవర్గా మిక్స్ చేయకూడదు, జస్ట్ ఇలా కదుపుకుంటూ మిక్స్ చేయాలంతే. ఎప్పుడు కలిపినా కూడా జస్ట్ అలా కలుపుకుంటూ మిక్స్ చేయాలి. తర్వాత ఫైనల్గా ఇందులోకి కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చేపల పులుసు ఎప్పుడైనా మనం నైట్ వండి పెట్టుకొని తెల్లవారి తింటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మా స్టైల్లో చేపల పులుసును చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా నచ్చుతుంది మీకు. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.